రెండు కోట్ల నలభై ఏడు లక్షలతోని ఇవాళ ఆ రోడ్డు పనులను ఇవాళ ప్రారంభించడం జరిగింది. దానిలో బ్రిడ్జ్ కూడా కోటి ఎనభై లక్షలతో బ్రిడ్జ్, కోటి ఎనభై లక్షలతో బ్రిడ్జ్, దాంతోపాటు ఎంపీ ల్యాడ్స్ దాదాపు యాభై లక్షలతోని ఎంపీ ల్యాడ్స్ కూడా ఇలా అంతర్గత రోడ్లను మిగతా రోడ్లను కూడా ఈరోజు ప్రారంభించుకోవడానికి ఈరోజు రావడం జరిగింది. ఇలా కేంద్ర ప్రభుత్వం ఇలా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఈజీఎస్ సంబంధించి మాక్సిమం అన్ని గ్రామ పంచాయతీలకు కూడా ఈజీఎస్ ద్వారా అనేక ప్రాంతాల్లో రోడ్లను వేసే ప్రయత్నం చేసినాం. నేను పార్లమెంటు సభ్యునిగా గెలిచిన తర్వాత ఇలా సిఆర్ఎఫ్ సంబంధించి సిఆర్ఎఫ్ సంబంధించి ఈ నియోజకవర్గం కూడా దాదాపు రెండు మూడు రోడ్లను వేయడం జరిగింది. రెండు వందల పంతొమ్మిది కోట్లతో సిఆర్ఎఫ్ నిధులు రోడ్లు వేయించారు సిఆర్ఎఫ్ నిధులతోని, ఈజీఎస్ నిధులతోని దాదాపు అన్ని గ్రామ పంచాయతీలకు కూడా ఈజీఎస్ నిధులు ఇచ్చి రోడ్లను వేయించే ప్రయత్నం చేయడం జరుగుతున్నది. కరీంనగర్ జగిత్యాల్ నేషనల్ హైవేకు రెండు వేల ఒక వంద నలభై ఆరు కోట్లతోని ఆల్రెడీ పనులు ప్రారంభమైనాయి. కరీంనగర్ జగిత్యాల్ రెండు వేల ఒక వంద యాభై ఆరు కోట్లతోని ఇవాళ టెండర్ ప్రాసెస్ కు అతి త్వరలో టెండర్ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం. కరీంనగర్ రైల్వే స్టేషన్ కు యాభై ఒక్క కోట్లతో అభివృద్ధి చేసినాం. కరీంనగర్ ఆర్ఓబికి నూట యాభై నాలుగు కోట్లు. ఈ ఈజీఎస్ ఈ నిధులను కూడా దాదాపు ఆరు వందల యాభై కోట్లతో కూడా అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నాం. నేను పార్లమెంట్ సభ్యుని గెలిచిన తర్వాత దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయల నిధులను ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి తీసుకురావడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇంకా నిధులు తీసుకొచ్చి వాళ్ళ పిఎంసీ స్కూల్స్ కూడా చాలా లాభం. పిఎంసీ స్కూల్ అంటే ఒక్కొక్క పాఠశాలకు ఇరవై లక్షల నుంచి ఇంకా రెండు కోట్ల వరకు కూడా నిధులు ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్ నిధులు ఇస్తుంది. ఇట్లా అనేక రకాల అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా ఆ రాజకీయాల గురించి ఎక్కడ మాట్లాడకుండా, రాజకీయాల తావు లేకుండా అభివృద్ధి కార్యక్రమంలో అందరం కలిసిమెలిసి ముందుకు పోయే ప్రయత్నం చేస్తున్నాం. నిన్న హుజూరాబాద్ లో కూడా స్థానిక శాసనసభ్యులు కౌశిక్ రెడ్డి గారితో కలిసి అభివృద్ధి కార్యక్రమం ప్రారంభించినాం. మన చొప్పదండి నియోజకవర్గంలో కూడా గౌరవ ఎమ్మెల్యే సత్యం గారితో కూడా అభివృద్ధి పనులు ప్రారంభోత్సవం చేసినాం. గతంలో కవ్వంపల్లి సత్యనారాయణ గారితో కూడా మానకొండ ఎమ్మెల్యేతో కూడా అభివృద్ధి పనులు ప్రారంభించే ప్రయత్నం చేసినాం. పొన్నం ప్రభాకర్ గారు నేను కూడా అభివృద్ధి పనులు ప్రారంభించామంటే మన వర్షం కారణంగా అవి వాయిదా వేయడం జరిగింది. కానీ ఎక్కడ పోయినా కూడా రాజకీయాలతో సంబంధం లేకుండా, రాజకీయాలకు తావు లేకుండా ఇలా కరీంనగర్ పార్లమెంటును అందరం కలిసిమెలిసి అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. దాంతోపాటు ఈరోజు Hydra కమిషనర్ అధికారి ఒక ట్వీట్ చేసిండు ఆయన. ఏంటంటే అక్బరుద్దీన్ ఓవైసీ కళాశాలను దాని జోలి కోరట, జోలి పోతే అన్యాయం జరుగుతుందట. పాపం ఈయనకి ఏం అన్యాయం గుర్తొచ్చిందో ఈయనకి ఏం తెలుస్తుందో మనకు అర్థం కాలేదు.
ఒక అధికారి ఒక పార్టీకి వత్తాసు పలకడం ఇంతకంటే మూర్ఖత్వం ఇంకోటి కాదు. మరి ఈ అధికారి ఆలోచన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పష్టం చేయాలి. ఆయన అది ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్ణయమా లేకుంటే ఆ అధికారి యొక్క సొంత నిర్ణయమా స్పష్టం చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఎందుకు అక్బరుద్దీన్కు కొమ్ములు ఏమన్నా? ఎందుకు ఇవ్వాలి ఎగ్జామ్షన్ వాళ్ళకు? వాళ్ళ మూసీ పరివారక ప్రాంతంలో చెరువులు, శిఖంలు ఆ ప్రాంతంలో పాపం తెలియక కష్టపడి పోగు చేసుకున్న డబ్బులతోని చిన్న చిన్న గుడిసెలు వేసుకుని చిన్న చిన్న ఇల్లు కట్టుకున్నటువంటి వేలాది గుడిసెలను ఇళ్లను కూల్చేసినటువంటి Hydra అధికారులు, ఈ Telangana లోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వాళ్ళ ప్రాణాలు ప్రాణాలు కావు, వాళ్ళ ఆస్తులు ఆస్తులు కావు, వాళ్ళ విలువ లేదుగా. వాళ్ళేమో కూల్స్తారట, వాళ్ళకు నష్టం జరగదట, వాళ్ళ పట్ల మానవత్వం లేదట వీళ్ళకు, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అధికారులకు మానవత్వం లేదట. అక్బరుద్దీన్ ఓవైసీ కాలేజీలో మాత్రం పదివేల మంది స్టూడెంట్స్ ఉన్నారట. దాన్ని కూల్స్తే సల్కం చెరువులో ఉంది అది. ఇది నేను చెప్పింది కాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం సల్కం చెరువులో అక్బరుద్దీన్ ఓవైసీ కళాశాల నిర్మాణం జరిగింది అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వమే స్పష్టం చేసింది. చేసినప్పుడు కూల్చాలనా లేదా మీరు చెప్పండి అన్న. వాళ్ళ గత ఏడాది నోటీస్ ఇచ్చారు. నోటీస్ ఇచ్చినప్పుడు ఏం చేయాలి రాష్ట్ర ప్రభుత్వం? మీరు ఈ విద్యా సంవత్సరానికి అవకాశం ఇస్తున్నాం, నెక్స్ట్ విద్యా సంవత్సరానికి మీ కాలేజ్ ఉంచమని చెప్పాలి. ఎందుకు చెప్పలే ప్రభుత్వం? చెప్తే ఆ విద్యార్థులందరూ కూడా వేరే కళాశాలలో షిఫ్ట్ చేసేవాళ్ళు కదా, చెప్పరు. ఇది ఓట్ బ్యాంక్. ఎంఐఎం పార్టీ కొమ్ము కాస్తే ఓట్ బ్యాంక్. ఎందుకు కూల్స్తారు? పేదల ఇళ్లకు ప్రాణాలకు విలువ లేదా? పేదల ఆస్తులకు ఆస్తులకు విలువ లేదా? వాళ్ళ పట్ల మీకు మానవత్వం లేదా? ఒక్క ఓవైసీ కుటుంబం పట్లనే మానవత్వం ఉందా? వాళ్ళ ఆస్తులే ఆస్తులు, వాళ్ళలో చదువుకుంటే విద్యార్థులు మాత్రమే. ఇలా విద్యార్థులకు అన్యాయం చేయాలని కోరుతలే మేము. విద్యార్థులకు న్యాయం చేయాల్సిందే, ఇతర పాఠశాల ఇతర కాలేజీ షిఫ్ట్ చేయాలి. ఆ దమ్ము లేదు రాష్ట్ర ప్రభుత్వానికి. ఇలా కానిస్టేబుల్ మీద దాడి చేస్తారు, కానిస్టేబుల్ దాడి చేస్తారు, వాళ్ళకు ఒత్తాస వస్తుంది ప్రభుత్వం. ప్రభుత్వ జాలు కబ్జా చేస్తారు వాళ్ళు, వాళ్ళకు ఒత్తాస వస్తుంది ప్రభుత్వం. ఓవైసీ కుటుంబానికి ప్రైవేటు జాగాలు కబ్జా చేస్తారు, వాళ్ళకు ఒత్తాస వస్తుంది ప్రభుత్వం. కరెంటు బిల్లు కట్టరాలు ఓల్సిటీలా, వాళ్ళకు ఒత్తాస వస్తుంది ప్రభుత్వం. తీవ్రవాదులకు స్థావరాలు ఇస్తారు వీళ్ళు. ఓవైసీ కళాశాలలో విద్యార్థులను తయారు చేస్తున్నారంటే ఎవరైతే తీవ్రవాదులతో సంబంధం లేవో వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తున్నది అలా. ఇది నేను చెప్పింది కాదు, అరెస్ట్ చేసి తీసుకుపోయి ఇక్కడి నుంచి.
ఇదెక్కిరి ఆలోచన Telangana సమాజం గుర్తించాలి. Telangana సమాజం గుర్తించాలి దీన్ని. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఓటు బ్యాంక్ రాజకీయాలను ఇలా Telangana సమాజం, హిందూ సమాజం గుర్తించాల్సిన అవసరం ఉంది. Hydra Hydra విషయంలో ఎంఐఎం పార్టీ ఎంఐఎం పార్టీ నాయకుల ఆస్తులకు ఎగ్జామ్షన్ ఇచ్చారా మీరు? వాళ్ళు కబ్జాలు చేసుకోవచ్చా? చెరువులు, జాగలు అన్ని కబ్జా, శిఖం అన్ని కబ్జా చేసుకోవచ్చా? పేదల ప్రాణాలకు, పేదల ఆస్తులకు వీల్లేదా? Hydra గొప్పదని చెప్పుకున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దీని మీద స్పందించాల్సిన బాధ్యత మీ మీద ఉంది.